ఒక అరవై శాతం వయసు లోపలనే మీరు ఎంత ఎరువులు పెట్టుకోవాలని అనుకుంటున్నారో అంత ఎరువులు పెడితే మాత్రం దిగుబడులు ఎక్కువ వస్తాయి అనేది ఈడ మనం పెట్టి చూపించడం జరిగింది. నూలు తయారు చేసిన వాళ్ళు వచ్చి మన పత్తిని చూసి పొడుగు కూడా ఎక్కువ ఉంది, మిగిలిన పత్తుల కన్నా వెయ్యి రూపాయలు మేము ఎక్కువ ఇచ్చి తీసుకుంటామనే మాట చెప్పిపోయారు. ఇరవై రెండు క్వింటాలు ముప్పావు ఎకరాకు ఇరవై రెండు క్వింటాలు తీసాము. రైతు సోదరులకి అందరికీ నమస్కారం. ఏడో ఇప్పుడు మీరు చూసే పత్తి వచ్చి ఇప్పుడు ఇది వేసి ఐదు నెలలు అయింది. మొదట్లో దీంట్లో మేము ఇరవై రెండు క్వింటాలు ముప్పావు ఎకరాకు ఇరవై రెండు క్వింటాలు తీసాము. ఇంచుమించు ఒక ముప్పై క్వింటాల లెక్కకు అయితే వస్తాయి. ఇప్పుడు ఇది రెండవసారి కూడాను ఇది ఎట్లా వస్తుంది చూద్దామని చెప్పి అది కొద్దిగా ఎగురు బట్టి తింటున్నట్టే రెండవసారి కూడా వదులుదామని చెప్పి వదిలిపెట్టాము. తెలంగాణలో కానీ ఆడ కానీ ఆడ కూడాను ఇరవై ఐదు క్వింటాలు కాడికి వచ్చింది పత్తి. మనం ఒక ఎకరాకి తీసినారు, తీసిన వాళ్ళు కూడా ఉండారు. అంటే బయలు భూములనే తీసిన వాళ్ళు ఉండారు. ఇది మాకు కొద్దిగా నీళ్ళ పారకం ఉండే, కానీ ఈ సంవత్సరం వర్షాలు బాగా పడిన వల్ల పెద్దగా నీళ్లు ఏం పెట్టే అవసరం ఏమి రాలేదు. ఇది కూడాను వర్షానికి తీసిన పంటనే. ఇప్పుడు ఎండాకాలం మాత్రం సరే అది కొద్దిగా ఇగురులు వచ్చి ఉండే, సరే ఎగురులు వస్తే ఇది ఎగురులు ఎట్లా వస్తుంది ఏంది, సరే మళ్ళీ కూడాను పెట్టి చూద్దామని చెప్పి పెట్టడం జరిగింది. ఎగురులు వచ్చేందుకు కారణం కూడా నేను రైతులకు ఒకటి చెప్పుకునేది ఏంటంటే, నేను దీని ముందుకు మనం తెలంగాణలో నేను వ్యవసాయం చేసుకునేటప్పుడు కూడాను ఎకరానికి ఇరవై ఎనిమిది క్వింటాలు కడిగి మనం అప్పుడు పత్తి తీసుకున్నాము. ఇప్పుడు మధ్యలోనే ఒక పది సంవత్సరాలు వ్యవసాయం నాకు లేకుండా పోయింది, నేను చేసేందుకు అవకాశాలు లేకుండా పోయింది. ఈడ తమిళనాడులో వచ్చి ఫ్యాక్టరీ కట్టుకున్న తర్వాత ఈడ కొద్ది భూములు తీసి మనమే వేరే మనుషుల దగ్గర మనం మందులు ఇచ్చి దీన్ని టెస్టింగ్ చేసుకునేందుకన్నా మనమే ఈడ అన్ని పంటలు వేసి మనమే మందు కొట్టి దాన్ని టెస్టింగ్ చేసుకుని మంచిగా ఉంటేనేమో రైతులు ఇవ్వాలి, లేకపోతే దాన్ని ఆపుకోవాలనే ఉద్దేశం మీద ఈడ మనం పత్తి పెట్టడం జరిగింది. అన్ని పంటలు అన్ని పంటలు కూడా పెట్టడం జరిగింది. అలా మనకు మెయిన్గా వచ్చి మన తెలంగాణ కానీ ఆంధ్ర కానీ మనకు మెయిన్ పంట పత్తి, మిర్చి ఈ రెండే.
ఈడ పత్తి పెట్టడం జరిగింది. నేను ఏం చెప్పవస్తున్నానంటే రైతులు అంటే మనం ఎక్కువ భూములు వేసుకున్నాం, మేము మొదటి నుంచి అదే చెప్తున్నాము, ఎక్కువ భూములు వేసుకోవద్దు. కవులు పట్టుకున్న వాళ్ళైనా సరే, సొంత భూమి వాళ్ళైనా సరే, తక్కువ భూములు వేసుకోండి. వేసుకుని ఎక్కువ ఎరువులు అంటే మనం పెట్టుకునే ఎరువులను కొద్దిగా ఎక్కువ వేసుకున్నారంటే ఇలాంటి దిగుబడులు తీయొచ్చు అన్న దీనికోసమే ఈడ మనం పెట్టాము. ఇప్పుడు ఈ పత్తి కూడాను మనకి ఇది ఇప్పుడు ఎన్ని క్వింటాలు అవుతాయని ఏమి మనకి నిర్ధారం ఏమి లేదు. కానీ చెట్లు మాత్రం చాలా బాగానే ఉంది. ఈ క్రాప్ కూడా చేసిన తర్వాత మొత్తం మీద ఇట్లా నీళ్లు ఉండేవాళ్ళు అంటే బయలు భూమి వాళ్ళకు కుదరదు. నీళ్లు ఉండే వాళ్ళకి మొదటిసారి పెట్టి మళ్ళీ రెండవసారి కూడా పెట్టుకుంటే ఇంచుమించు ఒక నలభై క్వింటాలు నలభై ఐదు క్వింటాలు అట్లా వచ్చింటే రైతు పరిస్థితి బాగుపడుతుంది అనే ఉద్దేశం మీద ఈడ పెట్టడం జరిగింది. ఇది వచ్చి ముందుకు పెట్టిన పత్తి, పత్తి పెట్టి కూడా ఐదు నెలలు ఐదున్నర నెల అయింది. ఇప్పుడు కొత్తగా పత్తి పెట్టాము, అది కూడా ఒక అరవై రోజులు అయినాయి. ఆ పత్తి కూడా ఎండాకాలం ఈడ మా తమిళనాడులో వచ్చి వర్షాకాలం పెడతారు, ఎండాకాలం కూడా పెడతారు. ఎండాకాలాన్ని ఎట్లా వస్తుందని మనము పెట్టడం జరిగింది. అది కూడా బాగానే ఉంది. నేను రైతులకు చెప్పొచ్చేది ఏంటంటే మనం అన్ని పనులు చేస్తున్నాము, కానీ ఎరువుల విషయంలో మాత్రం మనం కొద్దిగా వెనకపోతున్నాము. ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు మా మాత్రం లాస్ట్ మూమెంట్లో మనం ఎరువులు సరిగ్గా పెట్టుకునేందుకు లేకుండా మనకు దిగుబడులు తగ్గిపోతుంది. నేను మళ్ళా చెప్పొచ్చేది ఏంటంటే ఇంచుమించు పంట వయసు కాలాన ఒక అరవై శాతం వయసు లోపలనే మీరు ఎంత ఎరువులు పెట్టుకోవాలని అనుకుంటున్నారో అంత ఎరువులు పెడితే మాత్రం దిగుబడులు ఎక్కువ వస్తాయి అనేది ఈడ మనం పెట్టి చూపించడం జరిగింది. దీన్ని అందరూ సరే చేసుకున్న వాళ్ళు, మంచిగా చేసుకున్న వాళ్ళకి వస్తుందో రాదో అనే ఒక అపోహ ఉంటుంది. ఆ అపోహ పోవాలనే ఉద్దేశం మీదనే ఈడ ఇప్పుడు ఈ ఈ వీడియో పెట్టడం జరిగింది. పత్తి మాత్రం మిగిలిన మిల్లు వాళ్ళు వచ్చి మన పత్తిని చూశారు. అంటే నూలు తయారు చేసే వాళ్ళు వచ్చి మన పత్తిని చూసి ఇది అంటే స్ట్రెంత్ బాగుంది, అంటే గట్టితనం బాగుంది, రెండవసారి పొడుగు కూడా ఎక్కువ ఉంది, మిగిలిన పత్తుల కన్నా ఇది వెయ్యి రూపాయలు మేము ఎక్కువ ఇచ్చి తీసుకుంటామనే మాట చెప్పిపోయారు. అది ఎంతవరకు వాళ్ళు తీసుకుంటారో తీసుకోరో తెలియదు. కానీ ఈ సంవత్సరం మాత్రం మళ్ళా మళ్ళా వాళ్ళు వచ్చి ఏదైనా చెప్పినారంటే వాళ్ళకి ఎన్ని వాళ్ళు ఏమంటున్నారంటే ఎన్ని లక్షల క్వింటాలైనా తీసుకుంటాము వెయ్యి రూపాయలు ఎక్కువ ఇచ్చి, ఇలాగా చేసి మీరు మీ మందులు వాడి చేసిస్తే మేము తీసుకుంటామని చెప్తున్నారు. కానీ మనకు ఆంధ్ర నుంచి ఇక్కడ తమిళనాడు దాకా పత్తి రావాలనుకుంటున్నట్టే కొద్దిగా ఖర్చులు వాళ్ళకి ఎక్కువ అవుతాయి. ఇవన్నీ నేను మాట్లాడుకున్న తర్వాత ఒకవేళ అలాంటి అవకాశాలు మనకు దొరికినాయంటే ఒక పదిహేను గంటలు పత్తి అయినా కానీ ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ వచ్చినాయంటే రైతుకు ఒక పదిహేను వేల రూపాయలు వాళ్ళు ఎక్కువైపోతుంది. పత్తి పత్తి పంట వాళ్ళకి మిగిలిపోతుంది అనే ఉద్దేశం మీద మనం ఈడ అన్ని పనులు ఈడ చేస్తున్నాము. మీరు వేరే విధంగా దీన్ని అనుకోని మీరు ఏమి అనుకోవద్దు. నేను ఎప్పుడు కూడా చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నాము, ఎప్పుడు చెప్తున్నాము, మనము రైతులు బాగుపడాలి, బాగుపడితేనే దేశం బాగుపడుతుంది అనేది స్టార్టింగ్ నుంచే చెప్తున్నాము. ఆ ఉద్దేశం మీదనే ఈడ పంటలు పెట్టడం జరిగింది. వేరే వేరే పంటలు కూడా పెట్టాము. ఒక రెండు సంవత్సరం లోపల ఎంత ఎరువు వేస్తే ఎంత పంట వస్తుంది అనే దీనికి మనం ఒక నిర్ధారానికి రావచ్చు. ఎందుకంటే ఇది నా సొంత భూమి, నేను తెలంగాణ ఉండేప్పుడు కూడా కౌలు భూమిగా చేసుకుంటున్నాము. అప్పుడు ఇంత టెక్నాలజీ అనేది లేదు. ఇప్పుడు టెక్నాలజీ అనేది బాగానే పెరిగిపోయింది. దిగుబడులు మాత్రం ఎంత వస్తుందని చూసుకుని దిగుబడులు ఎక్కువ వస్తుంటే రైతుల పరిస్థితులు బాగుపడుతుందనే ఉద్దేశం మీద ఈ వీడియో పెట్టడం జరిగింది.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.